హాయ్ అండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి ఇది. అయితే నేను కొత్తగా టైలరింగ్ నేర్చుకునేటప్పుడు బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఏ మెథడ్‌లో మీరు బ్లౌజులు కట్ చేశారో ఒకసారి చెప్పండి అన్నారు. అంటే అప్పట్లో నాకు ఇంత నాలెడ్జ్ అయితే ఉండేది కాదండి నిజంగా. చంక డౌన్ ఏ సైజ్ వాళ్ళకి ఎంత తీసుకోవాలి ఏంటనేది ఉండేది కాదు. ఆది బ్లౌజ్ ఒకటే కరెక్ట్‌గా ఉందని అడిగేదాన్ని. కరెక్ట్‌గా ఉన్న బ్లౌజ్ ఇమ్మనేదాన్ని అనమాట. ఏమైనా భుజాలు జారుతున్నాయి లేదంటే ఇక్కడ ముడతలు వస్తున్నాయి అన్న బ్లౌజ్ అయితే మాత్రం ఇవ్వద్దని చెప్పేదాన్ని. ఓపెన్‌గానే మాట్లాడేదాన్ని. నేను కొత్తగా కుడుతున్నాను కదా, మీరు ఇచ్చిన బ్లౌజ్ని బట్టే మీకు కుట్టిన బ్లౌజ్ కూడా వస్తుంది, నాకు పెద్దగా ఇలా చేంజెస్ చేయడం రాదంటే సరే అని చెప్పేసి కరెక్ట్గా కుదిరిన బ్లౌజ్ని ఇచ్చేవారు. సో నేను ఎలా కట్ చేశాననేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్ అయితే చేసేదానండి. చేసిన తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం నీట్గా ఇలా కట్ చేసాను. ఇలా నీట్గా కట్ చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే హ్యాండ్ కోసం అనమాట. హ్యాండ్ దగ్గర బార్డర్ వచ్చింది కదా, కుట్టేసుకుని మనం ఉల్టా తిప్పేసుకుంటే హ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అయితే వీళ్ళు ఒక 1 ఇంచ్ అయితే హైట్ పెంచమన్నారు కాబట్టి హైట్ పెంచుకుంటూనే మార్కింగ్ అనేది వేశాను. తర్వాత చంక డౌన్ అవి మనకి ఏం తెలియదండి, ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి ఏంటనేది. అయితే హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ హైట్ ఎక్కడ దాకా వచ్చిందో, ఇక్కడ దాకా వచ్చింది నాకు హ్యాండ్ హైట్. ఓకేనా, పెంచాను కదా 1 ఇంచు. ఇలా కరెక్ట్గా ఇలా చూసేసుకున్నాను అనమాట. ఇలా చూసుకుని చంక దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగ్, పైకి ఒక మార్కింగ్, అంటే చంక కుట్టు ఎక్కడుందో అక్కడ ఒక మార్కింగ్ వేసి దానిపైన మార్కింగ్ వేసుకోవాలన్నమాట. కుట్టిన తర్వాత మనకి కిందకు వస్తుంది. సో ఇలా మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. అయితే చంక డౌన్ దగ్గర ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి, లేదంటే మనకి కరెక్ట్గా లైన్ అనేది ఒక్కొక్కసారి ఎల్ స్కేల్ పెట్టినా కూడా సరిగ్గా రాదు. అప్పట్లో మనకి ఎల్ స్కేల్ కూడా ఉంటుందని తెలియదులేండి. నాకు ఇక్కడ ఒక గీత తక్కువ 3.5 అయితే వచ్చింది. సో ఇక్కడ కూడా అంతే మార్కింగ్ వేసుకుని ఒక లైన్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే కరువు తిప్పడం అంతగా వచ్చేది కాదులేండి, మన హ్యాండ్ కరువు అనేది అష్ట వంకర్లు తెలిపోయేది. సో నేనైతే సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నానండి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఇదిగోండి ఇది ఉంది కదా, ఇది ఎంత వచ్చిందో కూడా చూసుకోవాలన్నమాట, ప్రతి చోట చూసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర 2 ఇంచులు మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర 1 ఇంచు. తర్వాత కరువు స్కేలు, నేను చేత్తోటే కరువు తిప్పేదాన్ని, కానీ సరిగ్గా వచ్చేది కాదనమాట. ఒక 10 సార్లు 10 సార్లు గీసి గీసి తర్వాత కట్ చేసేదాన్ని. కానీ ఈ కరువు స్కేల్ వాడినప్పటి నుంచి ఆ తిప్పలు లేవు. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుగా 1 ఇంచు అంతే. మళ్ళీ కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. చేతితో తిప్పడం వల్ల మనకి అంత పర్ఫెక్ట్గా రాదండి, కొత్త కదా, మనకి అంత పర్ఫెక్ట్గా రాదనమాట. అందుకనే కరువు స్కేల్ వాడమని చెప్తున్నాను. ముడతలు అంటారా వచ్చేవి ఏం కాదు, మరి అంతే ముడతలు అయితే ప్రాబ్లం ఏం లేదండి. చంక కింద లూజ్ వచ్చేసేదని అందరూ అనేవారు అనమాట. చంక కింద ఎందుకు లూజ్ వస్తుందంటే ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ మ్యాచ్ కాకపోతే చంక కింద లూజ్ రావడాలు టైట్ అవ్వడాలు వచ్చేది. నాకు అంత పెద్ద నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఒక కుట్టు వేసి ఇచ్చేదాన్ని అనమాట. లూజ్ వచ్చిందంటే ఒక కుట్టు వేసేదాన్ని, తిన్నగా కుట్టు వచ్చేది కాదు నాకు అస్సలు. మనకి పైనుంచి కింద వరకు స్ట్రేట్గా అంటాను కదా, అది అస్సలు వచ్చేది కాదనమాట. అదే నేను బాగా ఫేస్ చేసిన ప్రాబ్లం అయితే. ఇప్పుడు వచ్చేసి మన లోతు కూడా తీసేసుకుని ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కోసం అంటే మనకి సైడ్కి ఖర్చులు కావాలి, కొద్దిగా తక్కువైనాయి అంతే. సో అయిపోయిందండి, దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలాగా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసాం కదా. ఇప్పుడు హైట్ మనం తీసుకున్న బ్లౌజ్ హైట్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకోండి. అయితే నాకు ఈ బ్లౌజ్ అయితే ఇవ్వలేదండి హైట్ కోసం, వేరే పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఆ బ్లౌజ్ తీసేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ నడుము లూజ్ ఉంది కదా, ఎక్కడికైతే మార్కింగ్ ఉందో అక్కడ ఒకటి మార్కింగ్ వేసుకుని, నడుము లూజ్ అంటే మొత్తం ఖర్చులతో కలిపి అనమాట. నడుము లూజ్ పక్కన మొత్తం ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని డాట్ కోసం 1 ఇంచ్ అయితే ఇచ్చాను. ఇప్పుడు బ్లౌజ్ హైట్కి వేరే బ్లౌజ్ ఇచ్చారు దీని ప్రకారం. ఇప్పుడైతే ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా కుట్టగలుగుతానండి మన మెథడ్లో, కానీ అప్పట్లో మనకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి నేను ఏం చేసేదానంటే ఆది బ్లౌజ్ కరెక్ట్ బ్లౌజ్ తీసుకునేదాన్ని అనమాట. బ్లౌజ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. అప్పటికి మనకి చెస్ట్ లూజ్ కూడా అంత పెద్దగా తెలిసేది కాదు ఎలా కట్ చేయాలి ఏంటనేది. ఇప్పుడు వీపు పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక స్ట్రైట్గా లైన్ వేసానండి. వేసిన తర్వాత ఇక్కడ ఎంత వచ్చింది, 11.5 అయితే వచ్చింది. ఇక్కడ 11.5 తీసుకున్నాను, కానీ ఇదేం పెద్ద పర్మనెంట్ ఏం కాదు, మళ్ళీ ఖర్చుల కోసం మార్కింగ్ అయితే వేసుకోవాలి. చాలా తిప్పలు పడేదాన్ని అనమాట కట్ చేసేటప్పుడు సరిగ్గా రాక. ఇప్పుడు మనకి నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలో ఏమీ తెలీదు, అసలు ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి ఎలాంటి నాలెడ్జ్ లేదు. కరెక్ట్గా నెక్ని మిడిల్కి ఫోల్డ్ చేసి చంక డౌన్ ఏ సైజు వాళ్ళకి తీసుకోవాలో తెలీదు. కింద నుంచి ఇలాగా ఇలా పట్టేసుకుని ఇలా మార్కింగ్ వేసేస్తారనమాట. కుట్టు దగ్గర ఒక మార్కింగ్, పైకి ఇంకొక మార్కింగ్, అంటే అది అక్కడ కట్ చేయాలన్నమాట. ఓకేనా, ఇది చంక డౌను. ఇప్పుడు వచ్చేసి నెక్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలా సగం కింద ఫోల్డింగ్ అయితే చేసేసుకుని ఒక మార్కింగ్ వేసాను. నెక్ మిడిల్లో ఒక మార్కింగ్, బ్యాక్ నెక్ మిడిల్లో, ఓకేనా, బ్యాక్ నెక్ మిడిల్లో ఒక మార్కింగ్ వేసేసాను. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత మార్కింగ్ వేసుకుని ఇలా పెట్టేసేదానండి. ఇలాగా ఇలా కరెక్ట్గా సదిరేసుకుని నెక్ రౌండ్ ఎక్కడికి ఉందో అక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలా చూసుకునేదాని అనమాట. నెక్ డీప్ ఎక్కడైతే ఉందో అక్కడ ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ విడత దగ్గర మార్కింగ్ వేసి నెక్ రౌండ్ కూడా మార్కింగ్ వేసేసేదాన్ని ఇలాగా చూడండి.
ఇక్కడ ఇలా ఉండాలి కరెక్ట్గా, అన్నీ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఏంటంటే వచ్చి రాని వాళ్ళ బ్లౌజులు కటింగ్ అనమాట. పెద్దగా పర్ఫెక్ట్ లేని వాళ్ళ బ్లౌజులు ఎలా ఉంటే అలాగన్నమాట. పక్క కొలతలతో నేర్చుకుంటేనే మనం బొటిక్ పెట్టగలం, మాస్టర్ కటింగ్ అయితే వస్తుంది. కానీ ఇదంతా కూడా మాస్టర్ కటింగ్ లాగా ఉండదండి. ఏదో మనకి సగం సగం నాలెడ్జ్, అంటే మొత్తం కూడా మనం ఆది బ్లౌజ్ మీద డిపెండ్ అయిపోతున్నాం. అది వేరే వాళ్ళ బ్లౌజ్ కటింగ్ మీద మనం డిపెండ్ అవుతున్నాం. ఇది ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి. ఇది నేను కుట్టిన బ్లౌజే, కానీ కొలతలతో మా పక్క కొలతలతో కుట్టాను. కానీ మామూలుగా అయితే మాత్రం నేను ఈ బ్లౌజ్ మీద ఆధారపడి ఉంటున్నాను అనమాట. అలా ఉండకూడదు, మనకంటూ ఒక స్టైల్ ఉండాలన్నమాట. ఇలా నేను నెక్ రౌండ్ ఇచ్చేసుకుని, అంటే ఎంత నెక్ విడత వచ్చింది, ఎంత హైట్ వచ్చింది అనేది తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర ఒక పావించి అయితే ఖర్చు వదిలేయండి. చిన్న సైజు షోల్డరు నేనైతే ఆది బ్లౌజ్ నుంచే తీసుకునేదాన్ని, ఎందుకంటే వాళ్ళు ముందే చెప్పేవాళ్ళు నా షోల్డర్ ఇంతే ఉండాలని చెప్పేవారు అనమాట. తర్వాత ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకైతే 6 మీద 2 గీతలు అయితే వచ్చింది. ఇక్కడ కింద కూడా అంతే తీసుకున్నా. నెక్ విడత 2.5 వచ్చింది, కరెక్ట్గానే వచ్చిందిలేండి. ఇప్పుడు ఇక్కడ కూడా చంక డౌన్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసుకోండి. అయితే ఇప్పుడు నేను చంక డౌన్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకుంటాను. నాకైతే పావుతక్కువ 7 ఇంచులు వచ్చిందండి, అంత రాదు, రాంగ్ అనమాట. అంటే మనం సరిగ్గా తీసుకోలేదని అర్థము. సరే చూస్తాను నేనైతే ఫస్ట్ మన సైడ్కి కరెక్ట్గా తీసుకున్నాను లేదా అని. మొత్తం కూడా మన ఆది బ్లౌజ్ మీదే డిపెండ్ అయ్యి ఉండాల్సి వస్తుందండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది కదా కొంచెం పైకి. ఇప్పుడు మనకి 6.5 ఇంచులు అయితే వస్తుంది, సరిపోతుందిలేండి 6.5 అంటే వీళ్ళకి. ఇక్కడ క్రాస్గా 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. మీరు అడుగుతున్నారు కదా ఆది బ్లౌజ్ని చూపించమని, అలా ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉండకూడదండి. వేరే వాళ్ళ బ్లౌజ్ మీద మన మెథడ్ మనకు ఉండాలి. అందుకే నేను నా మెథడ్లో చూపించినందుకే మీరు చాలామంది సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఏం చేయాలంటే షోల్డర్ దగ్గర మనకి ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా పట్టేసుకుని చెక్ చేసుకోవచ్చు. కానీ ఇది అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. ఇలా చెక్ చేసుకుంటే ఇక్కడికి వచ్చింది మనకి ఆర్మ్ లూజు సైజ్ జాయిన్ దగ్గర ఫస్ట్ కుట్టు. అంటే నాకు చెస్ట్ ఎంత వచ్చినట్టు 10 ఇంచుల దాకా వచ్చింది. ఇది కరెక్ట్ కాదు, ఓకేనా. నేను ఆర్మ్ లూజ్ అనేది ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే చూసుకోవాలి. టేపు కొలతలు చాలా ఇంపార్టెంట్ అండి. ఆది బ్లౌజ్ ప్రకారంగానే టేపు కొలతలు. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూస్తే నాకు 9.25 వచ్చింది. 9.25 మనం అలా క్రాస్గా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలి గీత కింద నుంచి చూసుకుంటే 9.25 అనేది ఇక్కడికి వచ్చింది. ఓకేనా, ఇది కరెక్ట్. ఇప్పుడు ఎంత వచ్చినట్టు నాకు 10.5 వచ్చింది చెస్ట్ అనేది. ఇది కరెక్ట్ చెస్ట్ అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అలా మీకు బ్లౌజులు కుదరట్లేదు అంటే ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడు కూడా ఇలా వేరే వాళ్ళ బ్లౌజుల మీద ఆధారపడకండి. మీకంటూ ఒక స్టైల్ ఉండాలి, మీకంటూ ఒక మెథడ్ ఉండాలి. నడుము లూజు ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 1 ఇంచు. ఇంకా కొలతలు ఏమి ఉండవన్నమాట. నాలెడ్జ్ కూడా పెద్దగా రాదు మనకి, మన టేప్తో కొలుచుకుంటేనే నాలెడ్జ్ వస్తుంది. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో కూడా పెట్టేశాను కదా ఆది బ్లౌజ్ నుంచి, అసలు వీళ్ళకి ఎంత ఉంటుందో కూడా మనకి తెలియదు అనమాట. అదే టేప్తో కొలుచుకుంటేనే తెలుస్తుంది. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. డాట్ హైట్ ఎలా చూసుకోవాలంటే ఆది బ్లౌజ్ నుంచి చూసేసుకుంటాము. కానీ చిన్న సైజ్ అయితే అంటే హైట్ తక్కువ ఉంటే 3.5, హైట్ ఎక్కువ ఉంటే 4 ఇంచులు అలా తీసేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే కొలతలతోనే నేర్చుకోవాలండి. అలాగే ఆది బ్లౌజ్ మీద ఆధారపడకూడదు. అందుకని మీరు ఎన్నిసార్లు అడిగినా కూడా నేను చెప్పట్లేదు, ఇది సరైన పద్ధతి కాదనమాట. అలా వేరే వాళ్ళ మీద ఆధారపడి బ్లౌజ్ కట్ చేయడం అనేది అంత మంచి పద్ధతి కాదు. నా బ్లౌజ్ నాకు వచ్చినా కూడా నేను కట్ చేయను, ఎందుకంటే వాళ్ళు వేసుకున్న బ్లౌజులు కదా, సాగిపోతాయి, లేదంటే ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు మేబీ ఉండొచ్చు. వాళ్ళకి బాగానే కుదురుతాయి, కానీ అలా ఆల్రెడీ వాడిన బ్లౌజ్ కాబట్టి, మనం కుడుతున్నది కొత్త బ్లౌజ్ కాబట్టి కొంచెం చేంజెస్ అనేవి జరుగుతాయి అన్నమాట. అందుకని కొలతలతో కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ కటింగ్ అండి, ఇది క్రాస్గా పెట్టేసుకోండి. సేమ్ ఆది బ్లౌజ్ ప్రకారమే ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేసేయండి, క్రాస్ కటింగ్ కాబట్టి. సో నాకైతే క్రాస్ కటింగ్కి స్ట్రైట్ కటింగ్కి స్టార్టింగ్లో తెలిసేది కాదు. తర్వాత ఒక పోగు లాగితే అడ్డంగా పోగు వచ్చింది అనుకోండి, అది క్రాస్ కటింగ్, నిలువుగా పోగు వస్తే అది స్ట్రైట్ కటింగ్, అలా తెలుసుకుందని. తర్వాత వచ్చేసి మనకి ఇలా పట్టుకుని సాగదీసినా కూడా సాగుతుంది కదా, అలాగైనా క్రాస్ కటింగ్ అని తెలుసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలండి. నేను ఫస్ట్ నుంచి ఇదే ఫాలో అయ్యాను, అందుకే నాకు పెద్దగా ఫ్రంట్ పార్ట్ దగ్గర ప్రాబ్లం వచ్చేది కాదు. ఇలాగా షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని కింద షేప్ బెల్ట్కి కావాల్సిన ఖర్చు అంతా తోటి మార్కింగ్ అంతా వేసుకోవాలి. 13.5 అయితే వచ్చింది. నేను ఎప్పుడు కూడా ఇప్పుడనే కాదు, స్టార్టింగ్లో కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసేదాన్ని కాదు. అంటే 2 ఇంచులు ఫోల్డింగ్ అంటారు కదా, అసలు నాకు ఆ విషయం తెలియనే తెలియదండి. ఈ మధ్యన బాగా చెప్తున్నారు కానీ నాకు అసలు ఆ విషయమే తెలీదు. ఆ తెలియకపోవటం వల్లే మంచిదైంది లేదు, లేదంటే నా బ్లౌజులన్నీ పాడైపోయి. ఎప్పుడు కూడా అలాగా 2 ఇంచులు ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ వేసుకోకూడదు. నెక్ రౌండ్ ఆది బ్లౌజ్ నుంచి చూసుకున్నానండి. చూసుకుని నెక్ రౌండ్ ఎక్కడికైతే ఎండ్ అయిందో అక్కడికైతే ఒక మార్కింగ్ వేశాను. ఇలా కొంచెం క్రాస్గా వేసుకుని రౌండ్ అయితే తీసుకోండి, అప్పుడు నెక్ అనేది రౌండ్కి వస్తుంది. స్టార్టింగ్లో నాకు తెలిసేది కాదు, వీ నెక్ వచ్చేసేది అనమాట. తర్వాత తర్వాత అర్థమైంది అక్కడ కొంచెం రౌండ్ తీసుకుంటే బాగా వస్తుందని. అయితే ఇప్పుడు ఇలాగ చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి అవసరమైతే చెక్ చేసుకోండి. నాకైతే 7 మీద 2 గీతలు అలా వచ్చింది. నెక్ రౌండ్ మీకు ఏమైనా డౌట్ వస్తే మళ్ళీ చెక్ చేసుకోవచ్చు. నెక్ దగ్గర నుంచి కింద నుంచి 2 హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇది నాకు ఎక్స్పీరియన్స్ ద్వారా తెలిసిందనమాట. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. 40+ సైజ్ అయినా లేదంటే 36, 37 సైజ్ అయినా సరే 2.5 ఇంచులే. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మెయిన్ డాట్ హైట్ కూడా చూసేసుకోండి. ఇలా చూడడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని రెండిట్ల కింద గీత పైన గీతకి మధ్యలో ఒక మార్కింగు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి 2.5 ఇంచులు డిఫరెన్స్ అయితే ఉండాలి షేప్ బెల్ట్ దగ్గర. ఇలాగా షేప్ ఇచ్చేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి.
ఇవన్నీ కూడా నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ద్వారా వచ్చినాయి అనమాట. అయితే ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ని ఫ్లోర్ మీద పెట్టుకుని మాత్రమే హైట్ చెక్ చేసుకోవాలి. నేను చేతిలో పెట్టుకుని చెక్ చేసేదాన్ని, సాగిపోయేదనమాట. అప్పుడు ఏమనేదంటే కొంచెం లూజు లూజ్ వచ్చింది అని కంప్లైంట్ వచ్చాయి అప్పుడప్పుడు. ఎందుకని మనం తీసుకున్న బ్లౌజ్ బాగా సాగిపోయిన బ్లౌజ్ ఇచ్చారనుకోండి, బాగా వాడేసిన బ్లౌజు, అప్పుడు ప్రాబ్లం వచ్చేది. ఎప్పుడైతే నేను ఫ్లోర్ మీద పెట్టుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుని కటింగ్ చేసుకుంటున్నానో అప్పటి నుంచి కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఇలా అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడైతే ఏం ప్రాబ్లమ్స్ లేవండి. వాళ్ళ ఇచ్చిన బ్లౌజ్ ఏమన్నా ప్రాబ్లం అయితే తప్ప మన వైపు నుంచి అయితే ఏమి లేదు. వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఒక వీడియో షేర్ చేస్తాను. చూసారు కదా, 3 మంత్స్ బ్యాక్ ఎప్పుడో నెక్ రౌండ్ అనేది షోల్డర్ దగ్గర కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టేసుకున్నాను. అప్పుడు నెక్ డీప్ అనేది తక్కువైందని చెప్పాను కదా, అదొక్కటే. అది కూడా ఒక 2 మంత్స్ 3 మంత్స్ బ్యాక్. అది కూడా చిన్న పొరపాటు. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంతే పెట్టుకోవాలి. ఎక్కువ మిస్టేక్లో కుట్టేశాను అనమాట. నేను అది కూడా ఓపెన్గా చెప్పాను. అలా తప్పులు కూడా చెప్పామనుకోండి, మీకు ఏంటంటే ఓకే ఇలా మిస్టేక్ జరుగుతుందా, మిస్టేక్ జరగటం వల్ల ఇంత పెద్ద ప్రాబ్లం అని తెలుస్తుంది అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చేసి పెద్ద సైజుకైనా మీడియం సైజుకైనా 10.5 నుంచి 11 ఇంచులు తీసుకోవాలి. సైజ్ ఎండ్ వైపుకు 2.5, మెయిన్ డాట్ వైపుకు 3.5, అదే మనకి హుక్స్ పట్టి వైపుకు 3.5, మెయిన్ డాట్ వైపుకి పావుతక్కువ 3 అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఆది బ్లౌజులు అలాగే ఉంది. అంటే మనం ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేసి అప్పుడు మనం మార్కింగ్ అనేది చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి. అదే మనకి సైడ్ జాయింట్ అయితే అవసరం లేదు, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేస్తాం కదా, సెట్ అయిపోతుంది అనమాట. సో అయిపోయిందండి. మనకి డబల్ లేయర్ ఉండాలండి, లైనింగ్ డబల్ లేయర్లో ఉండాలి. ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ డబల్ ఉండాలన్నమాట. అప్పుడే ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉంటుంది. సో అయిపోయిందండి. దీన్ని కూడా తీసి పక్కన పెట్టేద్దాము. పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మన ఒరిజినల్ క్లాత్ మీద అటు ఇటు కూడా బార్డర్ అనేది ఈక్వల్గా వచ్చేసింది అనమాట. అటు ఇటు బార్డర్ ఈక్వల్గా వచ్చేసింది. ఇలాగా చూడండి, ఇలా ఈక్వల్గా వచ్చేసింది, మొత్తం కూడా ఈక్వల్గానే వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే బార్డర్ ఉన్న వైపు మనకి హ్యాండ్స్ పెట్టేసేయండి ఇలాగా. అదేవిధంగా ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టండి. ఇలా ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని క్రాస్ కటింగ్ వచ్చేసి క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేసుకోండి. ఇలా క్రాస్గా వేసేసుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి నేను ఎలాగైతే వస్తున్నానో అలాగా మొత్తం కూడా అంతే.
ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. అంతేనండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. షేప్ బెల్ట్ అంటారా, నేను చెప్పాను కదా నెక్ దగ్గర కట్ చేసిన పీసు, అదేవిధంగా మిగతావంతా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుని కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. Thank you for watching.